పొద్దున లేస్తే ఇలాంటి కనబడటలేదు. ప్రకటనలు బోల్డు కనిపిస్తాయి పత్రికల్లో. ఇలాంటి వ్యక్తులు తనకు కనిపిస్తే బాగుండునని, వాళ్ళని వాళ్ళ తాలూకు వాళ్లకు అప్పగించి బోల్డు డబ్బు పారితోషికంగా అందుకోవచ్చునని అనుకుంటుంటాడు కూడా. ఏదో అద్భుతంలా తోచింది భార్గవకు. ఒక్క క్షణం అతడి మెదడులో ఆలోచనల హోరు. ఏం చేయాలి? అతన్ని తనతో పాటు తీసుకుపోవాలి. ఈ రాత్రి అతన్ని అప్పగిస్తే? ఇంత రాత్రివేళ వాళ్ళు నిద్రమత్తులో ఉంటారు. తగిన పారితోషికం అంటున్నారు. ఎంతిస్తారో? 5, 10,000, లక్ష? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ముందు ఇతన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. నా పేపర్, నా పేపర్ అన్న అరుపు విని భార్గవ్ వెంటనే తేరుకున్నాడు. మీరు నాతో వస్తే మా ఇంట్లో పడుకోవచ్చు, రేపొద్దున్నే మీ ఇంటి దగ్గర దిగబెడతా అన్నాడు సాధ్యమైనంత సౌమ్యంగా. మా ఇల్లా ఎక్కడా? అతను తన బట్టతల గోక్కుంటూ అడిగాడు. నాతో వస్తే చెప్తాను అన్నాడు అతని.